రోజు రోజుకు కరువైవనం రోజు రోజుకు కరువైపోతున్న ఈ రోజుల్లో మనిషికి ఆస్తి కంటే అంతస్తు కంటే ఆ ప్రశాంతత చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని కూడా సాధించుకోవాలని చెప్పి తాతాలాడుతున్న సమాజం ఇప్పుడిప్పుడే మళ్ళీ ముందుకు వస్తూ ఉన్నది. ఒకనాడు పాశ్చాత్య నాగరికత ఒరవడి కావచ్చు, లేదా today is the era of genome, today is the era of science and technology అని చెప్పి దాని వెనుక పోయి అప్పటి లెక్క మనం చేసుకుంటూ పోతే ఇప్పటి జనాభాకు మనం అందించలేము కాబట్టి మీ అవుట్డేటెడ్ అవుట్డేటెడ్ అని చెప్పి అయితే ప్రవచిస్తారో ఇంత పెద్ద జనాభాకి ఇప్పుడున్న శాస్త్ర విజ్ఞానం ఇప్పుడున్న అవసరాలకి మీ ఆలోచన సరిపడదని ఒక వాదన కూడా బయట జరుగుతూ ఉంది. కాబట్టి కానీ ఒక్కటి కరోనా వచ్చిపోయిన తర్వాత ప్రజల్లో ఒక పెద్ద మార్పు వచ్చింది. ఆ మార్పు ఏంటంటే ఎంత ఉన్నప్పటికి కూడా ఎంత ఉన్నప్పటికి కూడా మనిషి వేల కోట్ల సంపద ఉన్నా ఎంత అంతస్తున్నా ప్రకృతి కంటే గొప్పవాడు కాదు మనిషి, మనిషి శాశ్వతమైన వాడు కాదు అని చెప్పి ఏదైతే మొన్న అర్థమైందో అర్థమైన తర్వాత చాలామంది ఈ డబ్బు మైకం ఈ అంతస్తు మైకం మర్చిపోయి కొంత నిజ జీవితానికి వచ్చి ప్రశాంతమైన జీవనం గడపాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రెండవది కొంత ప్రకృతికి దగ్గర ఉండి బతకాలని చెప్పే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి డెఫినెట్గా ఇవాళ ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో మీ మీ ఆలోచనని మీ భావాలతో ఏకీభవించాలి కొద్దిమంది ఉండొచ్చు కాక, కానీ ముందు ముందు ఇది పెరుగుతుందని old is gold old is gold అన్నట్టుగా మళ్ళా గతమే చాలా గొప్పదన్న భావన వస్తుందని చెప్పి ఆశిస్తూ నేను మళ్ళీ, ఎందుకంటే చాలా లేట్ అయింది చాలా లేట్ అయింది కాబట్టి నేను నేను మళ్ళీ ఎప్పుడైనా మీ మీటింగ్ పెట్టినప్పుడు పొద్దున పూటనే వచ్చి నేను కూడా ఒక నలభై నలభై నిమిషాలు మీ టీచర్ లాగా నేను కూడా క్లాస్ తీసుకుంటా అని చెప్పి మీకు హామీ ఇస్తూ, కానీ ప్రజలకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. వారు ఇంతకుముందు మాట్లాడిన వక్త చాలా గొప్పగా చెప్పిండు, నేను మూడు లక్షల రూపాయలు పర్ ఎకరాకి నేను ఆదాయం ఇవ్వగలనటువంటి భావన అయితే ఉందో, ఇవాళ ఎక్కడ పోయినా కూడా ఎక్కడ పోయినా కూడా ఇవి చెప్పడం వింటా ఉంటే బాగా అనిపిస్తుంది కానీ ప్రాక్టికల్గా చేయలేకపోతున్న భావన మనకు కనపడతా ఉంది. ఇవాళ మనిషి శారీరకమైన శ్రమను కోరుకోవట్లేదు, మనిషి కష్టపడడానికి ఇష్టపడతలేడు, మనిషి షార్ట్ కట్స్ కోసం వెతుకుతున్న రోజులు కాబట్టి ఇవన్నీ పెరిగి పెరిగి పెరుగుట విరుగుట కొరకు ఇవన్నీ పెరుగుతున్నాయి, తప్పకుండా ఎక్కడో విరుగుతుంది. మళ్ళీ మనిషి అనేవాడు ఓల్డ్ is gold అని దానికి వస్తాడు. భూమి గుండ్రంగా ఉండను అనేది ఎట్లు ఎంత సహజమో ఇవన్నీ కూడా ఇవాళ అవుట్డేటెడ్ కావచ్చు, ఇవాళ కొంత ఆదరణ నోచుకోకపోవచ్చు, కానీ ముందు ముందు తప్పకుండా వీటికి ఆదరణ దొరుకుతుందని మాలాంటి వాళ్ళకు కూడా దీన్ని సపోర్ట్ చేస్తామని చెప్తా ఉన్నాం. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నో లేదో, మోడీ గారు ఈ మధ్యకాలంలో ఈ కెమికల్ వ్యవసాయం తగ్గించండి, మన సహజ సిద్ధమైనటువంటి మళ్ళీ వ్యవసాయానికి నాంది పలకమని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. మేము నార్త్ ఇండియాలో ఎక్కడికి పోయినా కూడా మళ్ళీ గదే రాగి జావా, మొక్కజొన్న, తెల్లజొన్న, పచ్చజొన్న సంబంధించిన గడక వివిధ రూపాల్లో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంటేనే అంటే ప్రధానమంత్రి లాంటి స్థాయి వ్యక్తికి ప్రభుత్వంలో ఆలోచన వచ్చిందంటేనే ఎక్కడో కూడా కొంత మార్పు జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి పై లెవెల్లో ప్రభుత్వాలు తలుచుకుంటే జరిగే మార్పు చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వమే, ప్రభుత్వ పెద్దలే ఇవాళ దీని మీద దృష్టి పెడతా ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా రాబోయే కాలంలో మళ్ళీ దీనికి ఆదరణ దొరుకుతుందని అటువైపు అడుగులు వేద్దామని చెప్పి మనవి చేస్తూ, మనిషి మనిషి మానవ సంబంధాల కోసం వెతుక్కుంటున్నాడు. మునుపట్లక లేడు, మనిషి కూడా వెతుక్కుంటా ఉన్నాడు. ఇవాళ ఆరోగ్యం సంబంధించి కూడా మీరు ఏమి లెక్కలే చెప్పిండ్రో దాని మీద కూడా దృష్టి పెట్టిండు. నేను ఆరోగ్య మంత్రిగా పనిచేసినాను నేను ఆరోగ్య మంత్రిగా పనిచేసిన ఈ మధ్యకాలంలో అన్నిటికంటే కూడా ఎక్కువ చంపుతున్నది మనిషిని క్యాన్సర్. ఇవాళ తొమ్మిది శాతానికి పెరిగిపోయింది. ఆ క్యాన్సర్ కారణమంతా మీరు చెప్పే విషయాలు మీరు చెప్పే విషయాలు క్యాన్సర్ ఒకసారి వచ్చిందంటే తొంభై శాతం మంది నలభై లక్షలు యాభై లక్షలు పోగొట్టుకొని కాటికి పోతున్నారు తప్ప బతికే ప్రసక్తి లేదు. కాబట్టి అవన్నీ మనిషి దీనికి కారణం అన్వేషించున్నాడు, దానికి ఆన్సర్ దొరికే ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొంత కష్టమే అయినా కష్టమే అయినా ఇలాంటి సెమినార్స్, ఇలాంటి డిబేట్స్ మరింత జరుపుకోవాలి. పెద్దవాళ్ళని కూడా తీసుకొచ్చి కొంత ఎక్స్పోజ్ చేసుకుంటే సాధ్యమైన ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను మీతో విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పట్టు వదలకండి, పట్టు వదలకండి. మీరు కొద్దిమంది వస్తున్నారు, చెప్పి చెప్పి యాస వస్తూ ఉంది, ఎవరు ఫాలో అవుతున్నారని చెప్పి నారాజు కాకండి. తప్పకుండా ఏడో ఒకనాడు వెయ్యి కిలోమీటర్ల ప్రయాణానికైనా ఒక అడుగుతో ప్రయాణం మొదలవుతుంది. ఎట్లా ఇలా మీలాంటి వాళ్ళ ప్రయాణం కూడా అట్లే ఉంటుంది. చాలా దిక్కుల దేశంలో ఈ మధ్య ఈ ఆచరించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. భారతదేశ యొక్క సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలు ప్రపంచంలో చాలా గొప్పవని చెప్పుకున్నాము. మళ్ళీ విశ్వగురు స్థానంలో భారత్, విశ్వగురు స్థానంలో భారత్ మళ్ళీ ఒకనాడు మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన కుటుంబ వ్యవస్థలు, మన వ్యవసాయ పద్ధతులు, మన ఆహారపు అలవాట్లు శాసించేటువంటి పరిస్థితి, ఆచరించే పరిస్థితి వస్తుందని చెప్పి నాలాంటి కూడా విశ్వసిస్తూ మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవుకున్నా. నమస్కారం.
సరే.
ఏ ఇంకా ఇంకా కరెంటు ఉండదు, ఏసీ ఉండదు, రాగలిగిన పొరపాటు.
పెద్దలు రాజేంద్ర గారు ప్రజల.